నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కావలి పట్టణంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కావలి శాఖ ఆధ్వర్యంలో thalassemia day care centre red cross నూతన భవనంను KKR IRCR రక్త కేంద్ర ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికారు రెడ్ క్రాస్ సభ్యులు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి అభివృద్ధి తన ధ్యేయమని, తనపై ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోనని అన్నారు. కావలిని కాపు కాసుకొని ఉంటానన్నారు. తాను రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికని, రాజకీయ లబ్ధి కోసం రాలేదని తెలిపారు. రెడ్ క్రాస్ కి వెళ్ళినప్పుడు తన సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు.
చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేము అందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి పోయి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు రెండు వేల మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. మీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, ఏ కొద్ది పువ్వులకి అదృష్టం ఉంటుందని ఒక నానుడు ఉంది. అంటే అందరూ పుడతాం, కానీ పోయేది పోయేటప్పుడు ఏది ఎత్తుకోపోం. ఈ లోపల కక్షలు, కార్పణ్యాలు, ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్ని తపలైనా పడతారు. కానీ దేవుడికి సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. పోయేటప్పుడు కీర్తితో వెళ్ళాలి, ఎంతో కొంత మన మానసిక సంతృప్తితో నడవాలనే దాంట్లో ఈ రెడ్ క్రాస్లో జాయిన్ కావటం, సభ్యులుగా టైం స్పెండ్ చేయటం, టైం అన్నిటికంటే వాల్యుబుల్, డబ్బు కంటే కూడా విలువైనది కాలం. అటువంటి కాలాన్ని వెచ్చించాలంటే చాలా పేషెన్స్ అవసరం, చాలా మనోధైర్యం అవసరం, ఫ్యూచర్ మీద నమ్మకం అవసరం. రేపటి రోజున మన జీవితం ఏమవుతుందో అప్పుడే వెనకేసుకుందాం వెనకేసుకుందాం పరిగెత్తుతున్న ఈ తరుణంలో ఈ రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా రోజుకి కొన్ని గంటల పాటు ఈ సంస్థకి టయాన్ని వెచ్చించి, అదేవిధంగా పాకెట్లో ఉండే మనీని కొంత వెచ్చించి నిరంతరం ఏదో ఒక చేయాలని తపన, ఏదో విధంగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చిన కావలి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కావలి కాపు కాసే వ్యక్తిగా మీ రెడ్ క్రాస్ సంస్థకి ఎల్ల వేళలా నేను కూడా కాపు కాసుకుంటా. రాజకీయాలు అనేది రానియకుండా ఇప్పటి వరకు మీరు ఎంత నీట్గా పద్ధతిగా ఒక ప్రొఫెషనల్గా నిర్వహించారో భవిష్యత్తులో కూడా మీరు మేము అందరం కూడా నిర్వహిద్దామని ఎల్లప్పుడూ మీకు నేను తోడుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.